అందరికీ నమస్కారం అండి. అవకాశం ఒకసారే వస్తుంది, దాన్ని వినియోగించుకోకపోతే ఎంతో నష్టపోతాం. అలాగే తెలివిగా మనం తీసుకునే నిర్ణయం మన జీవితాలకే మంచి చేకూరుస్తుంది. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. భగవంతుడే వచ్చి వరాలిచ్చిన అవివేకంతో ఆ వరాలను నిరుపయోగం చేసుకున్న ఒక కుటుంబ కథ ఈరోజు తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో నివసిస్తూ ఉన్నాడు. తనకు వచ్చే సంభవాలతో ఎలాగో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. ఒక్కడే కొడుకు, భార్య ధన సంపాదన లేదు, చేతకానివాడు అని ఎప్పుడూ భర్తను తిడుతూ ఉండేది. ఒకరోజు ప్రదోష వేళ సమయంలో పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు భూలోకంలో సంచరించాలని వస్తూ ఈ బ్రాహ్మణ గృహం పరిసరాల నుండి వెళ్తూ ఉంటాడు. అప్పుడు చిక్కి శల్లమైన అతడు బాధపడుతూ అరుగుపైన కూర్చుండటం పార్వతీదేవి కంటపడింది. అమ్మ కదా, ఆ బ్రాహ్మణుడిపై జాలిపడింది. ఈశ్వర, పాపం ఇతన్ని చూస్తే చాలా జాలి కలుగుతుంది, ధనం ఇచ్చి అతన్ని అనుగ్రహించండి, కష్టాలు పోయి సుఖంగా ఉంటాడు అని పతిని అడిగింది పార్వతీదేవి. అప్పుడు ఈశ్వరుడు, పార్వతి, ఈ బ్రాహ్మణుడు ఎంతో మూర్ఖుడు, మూర్ఖులకు ఇచ్చిన వ్యర్థమే, తన అవివేకంతో ఏమీ పొందలేడు అని గౌరీపతి అంటాడు. స్వామి, ఈ ఒక్కసారికి కరుణించండి అని మళ్ళీ బతిమలాడుతుంది పార్వతీదేవి. సరే అన్నాడు ఆ జగన్నాథుడు. ఇద్దరు ఆ బ్రాహ్మణుడి ముందు ప్రత్యక్షమయ్యారు. అయ్యా, ఏవైనా వరం కోరుకోనాయనా అని చెప్పగా, ఏమి కోరాలా అని బుర్ర గోక్కుంటూ ఆ బ్రాహ్మణుడు దిక్కులు చూస్తూ ఉన్నాడు. స్వామి దయతో నీకు 3 వరాలు ఇస్తున్నాను. రేపు పొద్దున లేచినప్పటి నుంచి మీ ఇంట్లో వాళ్ళు ఏది కోరుకున్నా 3 సార్లు తీరుస్తాను. ఆలోచించుకొని ఆ 3 కోరికలు కోరుకో రేపు అని చెప్పి పార్వతీ సహితంగా అంతరార్థం అయిపోయారు. ఆ బ్రాహ్మణుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ బ్రాహ్మణుడు వెంటనే లోపలికి వెళ్ళి తన భార్యతో ఎంతో సంతోషంగా సంబరంగా ఈ విషయాన్ని చెబుతాడు. మనం రేపు ఏం కోరుకుందాం? మంచి తిండి, బట్టలు, మంచి ఇల్లు అడుగుతాము అని అంటుంది ఆమె. నాకెప్పటి నుంచో చాలా నగలు చేసుకోవాలని కోరిక, నేను నగలు కోరుకుంటాను అంటుంది మరొకసారి. ఒక అభిప్రాయంతో మరొకరు విభేదించరు. మాటామాట పెరిగింది. ఒకరి అభిప్రాయానికి మరొకరి అభిప్రాయానికి పొంతుపోకుండా వాదన పెరిగింది. మాటామాట పెరిగి చివరికి లేదు నేనన్నదే కోరుకోవాలి అంటే నేనన్నదే కోరుకోవాలని భార్యాభర్తలిద్దరికీ పెద్ద గొడవ కూడా పెట్టేసుకున్నారు. అలాగే వీళ్ళ గొడవలు తీరకముందే తెల్లవారిపోయింది. వీరి గొడవ మాత్రం ఇంకా ఆగలేదు. వాళ్ళని చూస్తూ ఉన్న వాళ్ళ కొడుకులు చాలా చిన్నవాడు అలా కూర్చొని చూస్తూ ఉన్నాడు భయంగా.
ఇంతలో భర్త కోపంగా, నా మాట వినకుండా ఇంత సతాయిస్తున్నావు కదా నన్ను, నువ్వు వెంటనే కోతిగా మారిపో అంటాడు. అదే సమయంలో అతను పూర్తిగా అనే లోపే భార్య కూడా కోపంగా, నువ్వే కోతిగా మారు, నేనెందుకు మారుతాను, నువ్వే మారు అని అంటారు. అప్పుడు ఇద్దరు కోతులుగా మారిపోయారు. అలా రెండు వరాలు అయిపోయాయి. తల్లిదండ్రులు కోతులుగా మారిపోవడం చూసిన కొడుకులు ఎంతగానో బాధపడ్డారు. వెంటనే మూడో వరం కోరాడు. మా అమ్మా నాన్నలు మళ్ళీ మామూలుగా మారాలి అని శివపార్వతులు నమస్కరించి నమస్కారం చేశాడు. ఆ బ్రాహ్మణ దంపతులు మళ్ళీ మామూలుగా మారిపోయారు. ఇంకేముంది, మళ్ళీ అది స్థితిలో ఉన్నారు. అలా మూడు వరాలు పొంది కూడా తమ అవివేకంతో వాటిని వినియోగించుకోలేకపోయారు. అందుకే గొడవలు పెట్టుకోకూడదు, అనవసరంగా పంతాలకు పోయి నష్టాన్ని చేకూర్చుకోకూడదు. అవివేకంతో వాళ్ళు భగవంతుని వరాలని ఉపయోగించుకోలేకపోయారు. అదేవిధంగా వాళ్ళు ఒక మాట మీద అన్యోన్యంగా ఉండి వరాలను కోరుకుంటే ఐశ్వర్యవంతులయ్యి సుఖంగా జీవించేవారు, ఈ యొక్క ధన కష్టంతో బాధపడకుండా. అందువల్లే అన్యోన్యత అనేది కుటుంబంలో ఎంతో మంచిది. అంతేకాకుండా ఒకరికొకరు ఎప్పుడు కూడా ఒత్తిమిగా ఇద్దరు కూడా అనుకూలంగా ఉండటం వాళ్ళ జీవితానికి మంచిది. అంతేకాకుండా మూర్ఖంగా తీసుకునే ఒక నిర్ణయాలు ఆపదని సృష్టిస్తుంది. అంతేకాకుండా మరొక నీతి కూడా ఈ కథలో ఉందండి. అది ఏంటి అంటే, మనకు అదృష్టం అనేది ఒక్కసారే వస్తుంది. ఆ అదృష్టాన్ని ఉపయోగించుకోవటమే తెలివైన వాళ్ళ లక్షణం. కాబట్టి మనకున్న అవకాశాలను సద్వినియోగపరుచుకొని మనం చేసే పనిలో నైపుణ్యం పొంది చక్కగా మంచి లాభాలను పొంది మంచి స్థాయికి రావాలని ఈ కథలో నీతి ద్వారా మనం తెలుసుకుందాం. విన్నారు కదా అండి, ఈ కథ కూడా మీకు ఎంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.